వ్యాకుల మాతవమ్మ నీవు మా యేసుని.
పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ వ్యాకుల మాత పండుగ శుభాకాంక్షలు. స్త్రీ పురిటి నొప్పులతో పోరాడితేనే కానీ బిడ్డకు జన్మమునివ్వలేదు. ఉలి దెబ్బలకి శిల తట్టుకుంటేనే కానీ శిల శిల్పం కాలేదు. భూమిని దున్నితేనే కానీ బంగారాన్ని పండించలేదు. గొంగళి పురుగు గూడు కట్టుకొని తపస్సు చేసిన తర్వాతనే అందమైన సీతాకోక చిలుకగా బయటకు రాగలుగుతుంది. మానవ జీవితంలో కూడా అంతే. మరియ తల్లి జీవితాన్ని చూసినట్లయితే 1221వ సంవత్సరం షూనౌపు అనే మఠంలో మొదటగా వ్యాకుల మాత పీఠాన్ని నిర్మించడం జరిగింది. భక్తిని ప్రబలపరచడం జరిగింది. ఆ తరువాత 1431లో కొలోన్లో సినోడ్ ప్రారంభమై ఆ సినోడ్ ద్వారా వ్యాకుల మాత పండగ విశ్వవ్యాప్తంగా ప్రారంభమైంది. మానవ జీవితంలో శ్రమలు, ఆనందము రెండూ మిళితమై ఉంటాయి. రెండింటినీ వేరు చేయలేము ప్రియులారా. వ్యాకుల మాత పండగను కొనియాడుతున్న మనం కొంతసేపు ఆ తల్లి పొందిన శ్రమల ద్వారా మనం ధ్యానించుకుంటూ మా జీవితంలో ఎదురయ్యే శ్రమలను మేము ధైర్యంగా ఎదుర్కొనే శక్తిని ప్రసాదించు తల్లి అని వ్యాకుల మాతని వేడుకుందాం. మొదటి వ్యాకులం చూసినట్లయితే బాలింతరాలుగా తను ఉన్నప్పుడు దేవదూత యోసేపు కలలో కనబడి బాలుణ్ణి తీసుకొని ఐగుప్తు దేశానికి వెళ్ళాలి, ఎందుకంటే హేరోదు రాజు చంపబోతున్నాడని తెలియజేసింది ప్రియులారా. అప్పుడే పురిటి నొప్పులు పడి ఉన్న ఆ తల్లి, బాలింతరాలుగా ఉన్న ఆ తల్లి ఎప్పుడైతే దైవ సందేశాన్ని అందుకుందో, యోసేపు మరియ తల్లి అందుకున్నారు, ఐగుప్తునకు పలానమైపోవడం అంటే ఆ రాత్రికాల సమయంలో ఈ చిన్నారి బాలయేసుని తీసుకొని, రోడ్లు సరిగా లేవు, లైట్లు లేవు, కానీ క్రీస్తే వెలుగు అన్న సత్యాన్ని ఇక్కడ మనకు చూపిస్తుంది. మొదటి వ్యాకులంలో అంధకారములో ఉన్న లోకానికి క్రీస్తే వెలుగుగా వాళ్ళు భావించి ఆ బాలయేసుని తీసుకుని ఐగుప్తు దేశానికి వెళ్ళిపోవడం మనం ధ్యానించుకోవాలి. మన జీవితంలో కూడా కొన్నిసార్లు విచారమనే అంధకారం, సమస్యలనే అంధకారం, రోగాలనే అంధకారం మనలో వచ్చినప్పుడు ఒకటి ఆ బాలయేసుని మాకు సహాయం చేయమని అడగాలి. ఆ తల్లి మరియను మా కోసం ప్రార్థించమ్మా అని అడగాలి. ఇక రెండో వ్యాకులం చూసినట్లయితే బాలయేసుని మరియ తల్లి జోజప్ప గారు యెరూషలేము దేవాలయానికి వెళ్ళి మోషే చట్ట ప్రకారంగా ప్రతి తొలిచూలు మగబిడ్డనే ఇవ్వాలి, దేవునికి సమర్పించి ఉన్నారు. ప్రియులారా, ఈనాడు మన అనుదిన జీవితాలలో మన బిడ్డల్ని దేవుడికి సమర్పించలేకపోతున్నాం. ఎప్పుడైతే దేవునికి సమర్పిస్తామో దేవదేవుని దీవెనలు మన కుటుంబాలపై వస్తాయి. అక్కడ చూసినట్లయితే సిమియోను ఆ బాలును చూసి ఆనందిస్తాడు. ప్రియులారా, ఆ బాలును చూసి ఆనందించి, అమ్మ, ఈ బాలుడు అనేకులకు వివాదాస్పదమైన గుర్తుగా ఉన్నాడు, అనేకుల మనోగత భావమును బయలుపరిచేవాడు, ఒక బాకు నీ హృదయాన్ని దూసుకుపోతుంది అంటాడు. అంటే దీని అర్థం ఏమిటంటే ఈ బాలుని ద్వారా నీ జీవితంలో ఆనందం అనేది కనబడదు. ఎందుకంటే అనేకుల పతనమునకు ఉద్ధరింపునకు కారణమయ్యేవాడు ఈయనే. ఆ రహస్యం అర్థం కాలేదు అమ్మకి, కానీ అంగీకరించింది. ప్రియులారా, మనకు అర్థం కాని విషయాలు ఎదురైనప్పుడు దేవునికి మనల్ని మనం సమర్పించుకోవాలి తల్లి మరియలాగా. ఆ తరువాత ఆయనే చూసుకుంటాడు మన జీవితాన్ని. ఇక మూడవది చూసినట్లయితే వ్యాకులం, బాలయేసుని దేవాలయంలో బాలయేసుని యెరూషలేము దేవాలయానికి పండగ తీసుకువెళ్ళారు. ఎప్పుడైతే పండగ వెళ్ళారో వచ్చేటప్పుడు మన బంధువుల్లో ఎవరితోనే ఉంటారు కదా అని హేమరపాటు చెందినందుకే వారి జీవితంలో ఆందోళన కలిగింది. ప్రియులారా, అక్కడ మరియ తల్లి జోజప్ప గారు ప్రతి చోట వెతికేరు బాలయేసుని, ఎక్కడా కనబడిపోయేటప్పటికీ వాళ్ళు ఆందోళన చెందేరు. మళ్ళా తిరిగి దేవాలయంలోనే బాలయేసుని కనుగొనగలిగారు. మనం కూడా మన జీవితంలో అనేక చోట్ల మనం తిరుగుతుంటాం, దేవుడు లేకుండా, దేవుణ్ణి మర్చిపోయి కొన్నిసార్లు సమస్యల వలన అనేక చోట్ల తిరుగుతాం. కానీ నిజమైన ప్రభువుని కనుగొనగలిగేది దేవాలయంలోనే. బాలయేసుని కనుగొనగలిగారు. మనం కూడా మన జీవితాలలో దేవుణ్ణి దేవాలయంలో కనుగొనాలి.
ఇక నాలుగవది చూసినట్లయితే యేసు ప్రభు సిలువను మోసుకొని వెళుతుంటే ఆ తల్లి ఎదురుపడడం ఎంత బాధాకరమో చూడండి. రక్షణ ప్రణాళికలో తల్లి మరియా తన కుమారుడు శ్రమలని సిలువను మోస్తున్నప్పుడు తను కూడా తోడుగా ఉండి నడిపిస్తుంది. మన అనుదిన జీవితాలలో మనకి శోధనలు, సమస్యలు, బాధలు ఎదురైనప్పుడు ఆ తల్లి మనతో ఉండి నడిపిస్తుంది కల్వరిగిరి కొండకి. ఆ పరలోక రాజ్యాన్ని కూడా నడిపించేది తల్లి. ఇక ఐదవది, సిలువ క్రింద ఆ తల్లి నిలబడడం. తన కుమారుడు మరణించబోయే సమయంలో మానవాళికి ఇచ్చిన గొప్ప బహుమానం ఏంటంటే తన తల్లిని మనకు తల్లిగా ఇచ్చారు. అంటే తల్లి మీద ఎంత గొప్ప ప్రేమ ఉందో చూడండి. మరియు మాక్స్ మిలియన్ కోల్బే గారు అంటారు, మరియ తల్లిని యేసు ప్రభు ప్రేమించినంతగా లోకంలో ఎవరు ప్రేమించలేదంటారు. అవును, నిజమే ప్రియులారా. అందుకొరకే మరియ తల్లిని మనకు తోడుగా ఇచ్చారు. ఈ మానవ జీవన యాత్ర ముందుకు వెళ్ళాలి అంటే తల్లి మరియతో మనం ఉండాలి, తల్లి మరియతో కలిసి ప్రార్థించాలి, తల్లి మరియతో ప్రయాణం అవ్వాలి. ఇక ఆరో వ్యాకులం చూసినట్లయితే సిలువ నుండి దించి తల్లి ఒడిలో ఉంచారు. ఎంతటి బాధాకరమో చూడండి. అయినప్పటికీ కూడా దుఃఖాన్ని దిగమింగుకొని మానవాళి రక్షణ కొరకు మరియ తల్లి ఇది దైవ చిత్తం నెరవేరని అని కోరింది. ఇక ఏడవ వ్యాకులం, సొంత తల్లి యేసు ప్రభుని సమాధిలో క్రమపరచడం. అవును ప్రియులారా, ఆ సమాధిలో క్రమపరిచి ఆ సమాధిని ముద్దు పెట్టింది. ఎందుకంటే మూడవ రోజు పునరుత్థానుడవుతాడు అన్న సత్యాన్ని ఆ తల్లి విశ్వసించింది. మన అనుదిన జీవితంలో శ్రమలు, బాధలు కొంతకాలమే, ఆ తరువాత దేవుడు నీకు నాకు కూడా ఆనందాన్ని దయచేస్తాడని ఈ ఏడవ వ్యాకులం ద్వారా తల్లి బోధిస్తుంది, మనకి తెలియజేస్తుంది ప్రియులారా. కావున ఈ ఏడేడు వ్యాకులాలు ఎదనిండిపోయిన ఆ తల్లి పండుగను కొనియాడుతున్న మనం అనుదినము కూడా అమ్మతో ప్రయాణం చేద్దాం. మన జీవితాన్ని ప్రభువుకు అంకితమిద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.